Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే మల్బరి చెట్టుకి మల్బరి కాయలు ఎక్కువగా రావాలి అంటే నేను కొన్ని tips అయితే చెప్తాను. వాటిని ఫాలో అయితే ఈ చెట్టుకు చూడండి మల్బరి కాయలు ఎలా ఉన్నాయో. చెట్టు నిండా కాయలే ఉన్నాయి, ఆకుల కంటే కాయలే ఎక్కువగా ఉన్నాయి మల్బరి కాయలు. మనం నాటుకున్న మల్బరి చెట్టుకి కాయలు ఇలాగా రావాలి అంటే కొన్ని tips అయితే ఫాలో అవ్వాలి. ఇక్కడ ఈ చెట్టుకి కాయలు ఎక్కువగా వచ్చాయి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి, ఆకుల కంటే కాయలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మల్బరి చెట్టుకి ఆకులు కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కాబట్టి ఈ కాయలు ఎక్కువగా బయట సైడ్ కనిపించట్లేవు, కొన్ని మాత్రమే బయట కనిపిస్తున్నాయి. కొన్ని ఎక్కువ శాతం అయితే ఆకుల కింది సైడే ఉంటాయి. ఇలాగా చూడండి ఈ చెట్టుకి కాయలు ఎలా ఉన్నాయో. చెట్టు మొత్తం కవర్ చేసి వీడియో తీయాలంటే కుదరట్లేదు, చెట్టు పెద్దగా ఉంది కాబట్టి మొత్తం తీయడానికి పాసిబుల్ అవ్వట్లేదు. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చూడండి ప్లీజ్. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి ప్లీజ్. ఒక లైక్ అయితే చేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయట్లేరు, వీడియో చూసి స్కిప్ చేసేస్తున్నారు. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. మనం నాటుకున్న మల్బరీ చెట్లకైతే కాయలు ఇలాగా రావాలి అంటే నేను త్రీ నుండి ఫోర్ tips చెప్తాను. పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు ఆ tips పాటించడానికి. ముందుగా మనము ఇలాగా కాయలు రావాలంటే మనం నాటిన మల్బరీ చెట్టు ఉంటుంది కదా, కాయలు రాకుండా చెట్టు పెద్దగా పెరుగుతూ ఉంటే ఆ చెట్టు కొమ్మలను అయితే కట్ చేసేసేయాలి. ఫస్ట్ వన్ టిప్ అయితే ఇది. సెకండ్ టిప్ వచ్చేసి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఎరువు ఇస్తూ ఉండాలి. ఎరువు అంటే ఆవు పేడ ఉంటుంది కదా, ఎండిన పేడ, అది ఎరువుగా చేసి మొక్కలకి ఇస్తూ ఉండాలి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. అలాగే ఇప్పుడు సమ్మర్ కాబట్టి భూమిలో నాటిన మల్బరీ చెట్లకైతే డే బై డే అలా వాటర్ ఇస్తూ ఉండాలి. అదే కుండీలో నాటిన మల్బరీ చెట్లు ఉంటాయి కదా, వాటికైతే డైలీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఏదో ఒక టైంలో కంపల్సరీ వాటర్ డైలీ ఇస్తూ ఉండాలి. అదేవిధంగా కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, మనము వె వెజిటేబుల్ కట్ చేసిన వేస్టేజ్, అలాగే ఫ్రూట్స్ కట్ చేసిన వేస్టేజ్ అవి ఉంటాయి కదా, వాటిని మనము ఒక బకెట్లో మొత్తం టూ డేస్ అలా వాటర్లో ఉంచేసి ఆ వచ్చిన వాటర్ని మనము మొక్కలకి ఇచ్చిన మొక్కలు ఇలాగా చాలా బాగా గ్రో అయ్యి కాయలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. నేనైతే మల్బరీ చెట్లకు వాటర్ ఇలాగే ఇస్తూ ఉంటాను, కాయలు కూడా చాలా బాగా వస్తాయి. చూడండి, నేను కొన్ని మల్బరీ కాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ఈ మల్బరీ చెట్లకైతే ఎటువంటి డిసీజ్ అయితే రాదు దాదాపు. కాకపోతే ఈ కాయలు వస్తాయి కదా మల్బరీ కాయలు, వాటిని ఎక్కువగా బర్డ్స్ అయితే తినేస్తాయి, పక్షులు ఎక్కువగా తినేస్తాయి. మనం హార్వెస్ట్ చేయకముందే బర్డ్సే ఎక్కువ తినేస్తూ ఉంటాయి. కొన్ని మాత్రమే మనము హార్వెస్ట్ చేసుకోగలుగుతాము. ఇప్పుడు ఈ చెట్టుని ఎలా మనము కట్ చేయాలో చూద్దాము. ఈ మల్బరి చెట్టుని ఎలా కట్ చేయాలి అంటే, మల్బరి కాయలు వచ్చిన తర్వాత వాటిని హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా కొన్ని కొమ్మలు లేతగా ఉంటాయి కదా, ఆ కొమ్మలను కట్ చేసేసేయాలి. ముదిరి ముదురుగా ఉన్న కొమ్మలను అయితే కట్ చేయకూడదు. ఎందుకంటే ముదురుగా ఉండే కొమ్మల దగ్గర నుండి మళ్ళీ ఆ లేత కొమ్మలు కూడా వస్తాయి. ఆ లేత కొమ్మల ద్వారా ఈ కాయలు కూడా ఎక్కువగా వస్తాయి. ఈ విధంగా మనము ఈ చెట్టు కొమ్మలను కట్ చేస్తే కాయలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ మల్బరి చెట్టుకి కాయలు వచ్చి పండ్లు పండిన తర్వాత, హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఈ చెట్టు మొత్తాన్ని ఒకసారి ప్రూనింగ్ అయితే కంపల్సరీ చేయాలి. ఇలాగా ఇక్కడ చూడండి, ఆ కొమ్మలను అయితే కట్ చేసేసాను, కట్ చేస్తున్నాను కూడా చూడండి. ఇలాగ లేతగా ఉన్న కొమ్మలను కట్ చేసేసేయాలి. అలాగే కొన్ని పెద్దగా అవుతూ ఉంటాయి కదా, కొంచెం పెద్దగా అయ్యి ముదిరిపోయిన కొమ్మలను కూడా కట్ చేసేయచ్చు. మనం ఈ మల్బరి చెట్టును ఎలా కట్ చేసినా కట్ చేసిన తర్వాత అయితే మంచి ఎరువు ఇచ్చి వాటర్ ఇస్తూ ఉంటే చెట్టు కూడా బాగా గ్రో అయ్యి కాయలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. కావాలంటే మీ దగ్గర ఒకవేళ మల్బరి చెట్టు ఉంటే ట్రై చేయండి. మొత్తం ఒకసారి ప్రూనింగ్ చేసేసి కట్ చేసేసేయండి కొమ్మలన్నీ. తర్వాత మంచిగా ఎరువు ఇవ్వండి. అలాగే ఈ మల్బరి చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు చుట్టూ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఆ చెట్టు చుట్టూ ఉన్న మట్టిని ఇలాగా గుల్లగా చేస్తూ ఉండాలి. ముందుగా ఈ చెట్టు చుట్టూ ఉన్న మట్టిని లూజ్ చేసేసేయాలి. ఎందుకంటే మనం డైలీ వాటర్ ఇస్తూ ఉంటాం కాబట్టి మట్టి గట్టి పడుతూ ఉంటుంది. అలాగే మట్టి గుల్లగా చేసిన తర్వాత మనం ఎరువు ఇవ్వాలి ఈ చెట్టుకి. ఎరువు అంటే ఆవు పేడ, ఎండిపోయిన పేడ ఉంటుంది కదా, ఆ ఎరువు అయినా ఇవ్వచ్చు. లేదంటే కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, అదే మనం చెప్పాను కదా, వెజిటేబుల్ కట్ చేసిన వేస్టేజ్, అలాగే ఫ్రూట్స్ కట్ చేసిన వేస్టేజ్ ముక్కలు ఉంటాయి కదా, వాటిని మనం డైరెక్ట్ అయినా ఇవ్వవచ్చు. ఇలాగ మట్టిని మొత్తం గుల్లగా చేసేసి తర్వాత ఎరువునైతే ఇచ్చేసేయాలి. నేనైతే ఇప్పుడు ఇలాగ మొత్తం చుట్టూ మట్టిని ఇలాగా ముందుగా గుల్లగా చేసిన తర్వాత ఈ చెట్టు చుట్టూ లూజ్ చేసిన మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని మొత్తం ఒక సైడ్ చేసేసేయాలి. ముందుగా ఇలాగా ఒక సైడ్ చేసేసి మనం ఏ ఎరువు ఇస్తామో ఆ ఎరువునైతే ఈ చెట్టు దగ్గరలో ఎరువునైతే ఇచ్చేసేయాలి. ఇలాగా ఇది వచ్చేసి అది ఆవు పేడ, డ్రై ఆవు పేడ, ఇలాగా బాగా మగ్గిన ఆవు పేడ ఇది. ఇలాగా ఇచ్చేసిన తర్వాత పైనుండి మట్టిని మొత్తం కప్పేసేయాలి. చెట్టు చుట్టూ మొత్తం ఇలాగా ఎరువు ఇచ్చి మొత్తం మట్టితో కవర్ చేసేసేయాలి. తర్వాత మనం వాటర్ ఇచ్చుకోవచ్చు. ఇలా ఇస్తేనే ఆ చెట్టు చుట్టూ ఉన్న ఎరులు ఈ ఎరువులో ఉండే పోషకాలను మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎరువు ఇచ్చిన తర్వాత మనము కిచెన్ వేస్టేజ్ వాటర్ ఉంటుంది కదా, ఇలాగా ఈ వాటర్ వన్ లీటర్ వాటర్ తీసుకొని అందులో కొంత వాటర్ని కలిపి చెట్టుకు కూడా ఇవ్వచ్చు. ఈ ఎరువును ఇచ్చిన వెంటనే ఇది ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే టూ డేస్కి ఒకసారి ఇలాగా కిచెన్ వేస్టేజ్ నుండి వచ్చిన వాటర్ని కూడా కొంచెం వాటర్ కలిపి మనం మొక్కలకైతే ఈ చెట్టుకైతే ఇవ్వవచ్చు.
ఇలాగా ఇస్తూ ఉంటే మనము నాటిన మల్బరి చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుకు కాయలు అయితే ఇప్పుడు నేను చూపించాను కదా ఫస్ట్లో, అలాగా కాయలు కంపల్సరీ వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి, కావాలంటే మీకు కూడా రిజల్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అలాగే మనము మొత్తం వాటర్ ఇలాగా డైలీ ఇస్తూ ఉండాలి. కుండీలో అయితే డైలీ ఇవ్వాలి. అదే ఇలాగా భూమిలో అయితే మొక్కలకి వన్ డే బై డే అలా ఇస్తూ రావచ్చు. సమ్మర్ కాబట్టి డే బై డే ఇవ్వాలి మొక్కలకి. ఈ వీడియో మొత్తం చూశారు కదా, ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.